ఇప్పుడు తెలంగాణలో సీరియస్ ఇష్యూ ఏంటి అంటే Betting Apps వల్ల నష్టపోతున్నటువంటి ప్రజలని మేల్కొల్పేటటువంటి కార్యక్రమం మన అందరికీ ఇష్టమైనటువంటి ఐపీఎస్ అధికారి సజ్జనార్ గారు తన భుజాల మీద వేసుకున్నారన్నమాట. మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ Betting Apps వల్ల ఎంతోమంది యువత ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఆ బెట్టింగ్ యాప్స్లో ఏదో రూపాయి పెడితే 10 రూపాయలు వస్తుందని చెప్పేసి ఈ సోకాల్డ్ సెలబ్రిటీస్ ప్రమోట్ చేస్తూ ఉంటే వాటిని నమ్మి వాళ్ళ కష్టార్జితాన్ని దాంట్లో పెట్టినటువంటి యువత కానీ లేకపోతే ప్రజలు కానీ దాంట్లో డబ్బులు రాకపోగా పైపెచ్చు వాళ్ళ కష్టార్జితం పోయి ఇంకా అప్పుల పాలైపోయి ఆ అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితుల్లో కుటుంబాలకు అన్యాయం చేసి వాళ్ళు తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. వీటి మీద విరివిగా చాలా ఎక్కువ కంప్లైంట్లు రావడంతో సజ్జనార్ గారు మొదలు పెట్టారన్నమాట. ఏం చేస్తున్నారంటే ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటూ అంటే సొసైటీలో ఒక గుర్తింపును తెచ్చుకున్నటువంటి ఈ సోకాల్డ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, లేదంటే సినిమా రంగానికి చెందినటువంటి లేదా ఇతరత్ర రంగాలలో వాళ్ళకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నటువంటి సెలబ్రిటీస్ ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళని ఎంక్వైరీలకు పిలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలోనే YSRCP పార్టీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల దగ్గర నుంచి మొదలు పెడితే వైజాగ్కి చెందినటువంటి హర్ష సాయి, లోకల్ బాయ్ నాని, ఇంకా సన్నీ భయ్య, ఇట్లా ఎవడెవడో దిక్కుమాలినాయాళ్ళు, ఆ టిక్ టాక్లు ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల ఫేమస్ అయిపోయిన దిక్కుమాలిన ఎదవలంతా చేరి వాళ్లకు ఫాలోయర్స్ రాగానే క్యాష్ చేసుకునేటటువంటి పరిస్థితుల్లో క్యాష్ చేసుకునేటటువంటి అంటే వాళ్ళ ఫాలోయర్స్ యొక్క అభిమానాన్ని క్యాష్ చేసుకునేటటువంటి నీచమైనటువంటి ప్రోగ్రాంలోనే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక అక్కడితో ఆగిపోలేదు తెలంగాణ ప్రభుత్వం. కేవలం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రమే కాదు, ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళల్లో తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి టాప్ స్టార్స్ కూడా ఉన్నారు అని చెప్పేసి మొన్నటికి మొన్న ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ మీద, అంతేకాకుండా దగ్గుబాటి రామానాయుడు ఎవరైతే మన అందరం బాహుబలి రానాగా పిలుచుకుంటామో రాణా మీద, అంతేకాకుండా నిన్నటికి నిన్న Nandamuri Balakrishna గారు, ప్రభాస్, గోపీచంద్ వీళ్ళ మీద కూడా కేసు అనేది నమోదు చేయడం జరిగింది. సో ప్రకాష్ రాజ్ కానీ రాణా కానీ వీళ్ళందరిది ఒక లెక్క, బాలయ్య బాబు అలాగే గోపీచంద్, ప్రభాస్ వీళ్ళది మాత్రం ఈ కేసు మాత్రం సపరేట్ అనమాట. ఎందుకు అంటే ఎందుకు దానికి దీనికి తేడా అంటే ఇక్కడ ఏదైతే ఈ ప్రకాష్ రాజ్ కానీ లేదంటే ఆర్ఎస్ శ్యామల కానీ లేదంటే ఈ రాణా కానీ వీళ్ళు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి ఆ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది, వాళ్ళే సొంతంగా ప్రమోట్ చేయడం జరిగింది. ఇక్కడ బాలయ్య బాబు కానీ ప్రభాస్ కానీ గోపీచంద్ కానీ ఎక్కడ కూడా ఏ యాప్ని కూడా ప్రమోట్ చేసినటువంటి దాఖలానే లేదు. బాలయ్య బాబు కమర్షియల్ యాడ్ చేస్తాడు. దేనికి చేస్తాడు? ఆ వేగా జ్యువెలర్స్ వాళ్ళకు చేస్తారు. అది బెట్టింగ్ యాప్ కాదు, అది ఒక ప్రముఖ జ్యువెలరీ షాప్. అంతేకాకుండా ఆయన ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఆయన ప్రమోటర్గా ఉన్నాడు, బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. అదేమి రియల్ ఎస్టేట్ అనేది ఏమి బెట్టింగ్స్ కాదు, అది గుర్తించాలి మీరు ఇదంతా. ఇంకొకటి, బాలయ్య బాబు ఒక సూపర్ మార్కెట్కి, ఆయన ప్రముఖమైనటువంటి సూపర్ మార్కెట్కి ఆయన బ్రాండింగ్ చేశాడు. అది కూడా ఎక్కడ కూడా తప్పు లేదు. ఎందుకంటే సూపర్ మార్కెట్లో మనకి ఏం దొరుకుతాయి? ఇంటి సరుకులు దొరుకుతాయి. సో అది కూడా తప్పు లేదు. ఆయన చేసినటువంటి కమర్షియల్ యాడ్స్ అంతా జనాలకు ఉపయోగపడేవి, అవసరమైనటివి మాత్రమే. కానీ దాదాపు 50 సంవత్సరాల ఆయన నట జీవితంలో ఆయన ఏనాడు ఏ టీవీ హోస్టింగ్ కానీ, షోలు కానీ, లేదంటే యాడ్లు కానీ చేయనటువంటి వ్యక్తి తన తండ్రి యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఒక నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే. ప్రజలకు మంచి చేయాలే తప్ప ఎప్పుడు కూడా నా కుటుంబం నుంచి, ఎస్పెషలీ నా నుంచి ప్రజలకు నష్టం వాటిల్లకూడదు అని మనసావాచ కర్మేణ నమ్మేటటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. తమ తల్లి క్యాన్సర్ వ్యాధితో మరణించిందని చెప్పేసి అటువంటి కష్టం ఏ బిడ్డకు రాకూడదు అని చెప్పేసి బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ని ఏర్పాటు చేసి ప్రజలకు సేవను అందిస్తున్నటువంటి గొప్ప బిడ్డ. ఆయన ప్రజలకు హాని కలిగించేటటువంటి ఇటువంటి Betting Apps ప్రమోట్ చేస్తాడని మీరెందుకు అనుకుంటున్నారు? అసలు ఈ కేసు పెట్టిన నీతి మాలిన కుక్క ఎవరు? నేను ఓపెన్గా అడుగుతున్నా. ఈ బాలయ్య బాబు మీద కేసు పెట్టినటువంటి నీతి మాలిన కుక్క ఎవరు? క్వశ్చన్. వాడి పేరు రాజశేఖర్ అంట. వాడు ఎవడో కూడా తెలియదు. వాడైతే కేసు పెట్టాడు. ఇక అసలు వీళ్ళ మీద ఎందుకు కేసు వచ్చింది అంటే మనందరికీ తెలిసిందే. Nandamuri Balakrishna గారు ఆహా అనేటటువంటి ఒక ఓటీటీ సంస్థలో Unstoppable అనేటటువంటి షో చేస్తూ ఉన్నారనమాట. అది దేశంలోనే నెంబర్ 2 పొజిషన్లో నడుస్తున్నటువంటి టాక్ షో. ఈ దేశంలోనే ఒక రీజనల్ లాంగ్వేజ్ టాక్ షో దేశంలోనే సెకండ్ పొజిషన్ లో రన్ అవుతా ఉంది. అంత వ్యూవర్షిప్ ఉంది దానికి. కేవలం బాలయ్య బాబు హోస్ట్ చేస్తున్నందువల్లనే ఆ షోకి అంత పేరు వచ్చిందని ప్రతి ఒక్కరూ అసలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫ్యాండమ్స్, అంటే ఏ హీరో అభిమానులైనా సరే ఆ టాక్ షోకి అభిమానులే. ఎందుకంటే బాలయ్య బాబుతో పాటు ఆ టాక్ షోలో అందరు హీరోలు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో ఆ షో అనేది ప్రతి ఒక్కరికి ఇష్టమైనటువంటి షో. వ్యూవర్షిప్ ఎక్కువ ఉన్నటువంటి షోలో తమ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రకటనలు వేసుకోవడానికో, లేకపోతే తమ కంపెనీలకు సంబంధించి ప్రమోషన్స్ చేసుకోవడానికో ఎక్కడా ఒక చోట ప్లేస్మెంట్ అనేది ఆయా కంపెనీలు ఆ షోకి సంబంధించినటువంటి నిర్వాహకులను అడిగి తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది కమర్షియల్ అన్నమాట. సో ఈ షోకి సంబంధించి అత్యధిక వ్యూవర్షిప్ ఉంది కాబట్టి ఇందులో కూడా ఆ బెట్టింగ్ సంస్థల్లో ఏదో ఒక సంస్థ, ఊరు పేరు లేని సంస్థ అని అంటున్నారు కానీ కాకపోతే ఇంత ఓపెన్ ప్లాట్ఫామ్లో వాళ్ళు ప్రమోట్ చేసుకున్నారు అంటే అది డెఫినెట్గా లైసెన్స్డే, అది ప్రభుత్వం చేత అనుమతి పొందినటువంటి బెట్టింగ్ సంస్థనే అయి ఉంటుంది. లేకపోతే ఎందుకు ఇటువంటి ఓపెన్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళు ప్రమోట్ చేస్తారా? చెయ్యరుగా. ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయిపోయారు మీరు? ప్రభుత్వం కూడా కొన్ని బెట్టింగ్ సంస్థలకు అనుమతులు ఇస్తుంది, వాటిని ఎందుకు మిస్ అయిపోతారు మీరు? అంత లాజిక్స్ ఎందుకు మిస్ అయిపోతారు? ఆ షోలో వాళ్ళు ఎక్కడో ఒక చోట ప్లేస్ చేసుకున్నంత మాత్రాన దాన్ని బాలయ్య బాబు ప్రమోట్ చేశాడని, ప్రభాస్ ప్రమోట్ చేశాడని, గోపీచంద్ ప్రమోట్ చేశాడని చెప్పేసి కేసులు పెడతారా? మీ బుర్రలు దుబ్బినాయి అనుకుంటా, మీ బుర్రలు పెంటతో నిండిపోయినాయి అనుకుంటా, మనుషుల మీద హేట్రేటెడ్ ఎక్కువైపోయి. లేదంటే ఇటువంటిది ఏదైనా కానీ ఒకటి తలకు మాసింది తీసుకొని పోయి కేసో గీసో ఫైల్ చేయడం ద్వారా మీకు పబ్లిసిటీ వస్తుంది అనుకుంటారేమో కానీ పిచ్చకాయ కూడా రాదు ఓపెన్ గా చెప్పాలంటే. లేదంటే బాలయ్య బాబు మీద ఎల్లకాలము ఎప్పుడు గత 50 సంవత్సరాల మీద ఒక వర్గం అంతా ఏడుస్తా ఉంది కదా, అట్లనే మీరు ఏడిసే ప్రక్రియ అనుకుంటే ఆయన నెరిసిపోయినటువంటి తెల్ల జుట్టులో ఒక వెంట్రుక కూడా ఊడదు మీరు ఏడ్చే ఏడుపుల వల్ల. సో చూసే వాళ్ళకి నేను చెప్తుంది ఏంటంటే సంబంధం లేని విషయంలో ప్రభాస్ని, గోపీచంద్ని, బాలయ్య బాబుని ఇరికిస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ గనక కేసు పెట్టదలుచుకుంటే మీరు పెట్టవలసింది ఎవరి మీద? ఆహా అనేటటువంటి ఓటీటీ సంస్థ మీద. ఎందుకంటే ఆ Unstoppable షోని రన్ చేస్తూ ఉండేదే ఆహా కంపెనీ కాబట్టి. సో నువ్వు ఆ ఓటీటీ సంస్థ మీద పెట్టు, అల్లు అరవింద్ మీద పెట్టు. లేదు అనుకుంటే ఇంకా నీకు దుగ్ధ తక్కువైపోయి చెయ్యాలనుకుంటే Unstoppable షోని ఎవరైతే ఆర్గనైజ్ చేస్తా ఉన్నారో వాళ్ళ మీద పెట్టు, బీవీఎస్ రవి మీద పెట్టు, అతనే ఆ షోని రన్ చేస్తూ ఉండేది. నీకు పేర్లతో సహా చెప్పా, పోయి వాళ్ళ మీద కేసు పెట్టుకో, లేదంటే ఆ షో మార్కెటింగ్ డిపార్ట్మెంట్ మీద కేసు పెట్టుకో. కానీ హోస్ట్ చేసే వాళ్ళకి ఏం సంబంధం ఉందిరా నాయన? హోస్ట్ చేసే వాళ్ళకి ఏం సంబంధం ఉంది? ఏ ప్రకటనలు వేస్తా ఉన్నారని చెప్పేసి ఆ షోకి వచ్చినటువంటి గెస్ట్లకి ఏం సంబంధం ఉంది? సిగ్గులేదా మీకు? బుర్రలు చెడిపోతే ఎక్కడన్నా కానీ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కూర్చొని ట్రీట్మెంట్ తీసుకోండి. పనికి మాలిన పనులు చేసి మెట్టి దెబ్బలు తినొద్దండి. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ అయినా బాలయ్య బాబు ఫ్యాన్స్ అయినా చాలా ప్రేమిస్తారు, తేడా వస్తే మాత్రం పుంగి పగలగొడతారు. ఇది క్లారిటీ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.